ప్రశ్న: ఇచ్చిన పటంలో డిఈ ఏసీకి సమాంతరంగా ఉంది మరియు డిఎఫ్ ఏఈకి సమాంతరంగా ఉంది. అయినా B F by F E is equal to B E by E C అని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో డిఈ ఏసీకి సమాంతరంగా ఉంది మరియు డిఎఫ్ ఏఈకి సమాంతరంగా ఉంది అని ఇచ్చారు. మనం ముందు డిఈ ఏ ఏసీకి సమాంతరంగా ఉంది అనేది తీసుకుందాం. ఈ పటంలో డిఈ ఏసీకి సమాంతరంగా ఉంది. ఇప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం మనం ఎలా రాసుకోవచ్చు అంటే B D by D A is equal to
B E by E C
అని రాసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈక్వేషన్ ఒకటి అనుకుందాం. అలాగే ఇప్పుడు డిఎఫ్ ఏఈకి సమాంతరంగా ఉంది అనేది తీసుకుందాం. ఇక్కడ డిఎఫ్ ఏఈకి సమాంతరంగా ఉంది. ఇప్పుడు ప్రాథమిక అనుపాత సిద్ధాంతం ప్రకారం మనం ఎలా రాసుకోవచ్చు అంటే B D by D A is equal to B F by F E. దీన్ని ఈక్వేషన్ రెండు అనుకుందాం. ఇప్పుడు ఈక్వేషన్ ఒకటి మరియు ఈక్వేషన్ రెండు నుండి మనకి
B E by E C
is equal to B F by F E వస్తుంది.
ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.